తెనాలి నుండి వివిధ కార్పొరేష‌న్ డైరెక్టర్లుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన జొన్నాదుల మహేష్, కేసన కోటేశ్వరరావులను ఘనంగా సత్కరించారు. ఇరువురికి శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక R T C bus stand out gate ఎదురు టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం రాష్ట్ర civil supplies corporation director Kesana Koteswararao, Padmashali welfare and development corporation director Jonnadula మహేష్ల అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఇరువురు నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా నిర్వహించిన అభినందన కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు, టీడీపీ వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్, పట్టణ టీడీపీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్, కన్నెగంటి మురళీకృష్ణ, కౌన్సిలర్ దివి అనిత, దుర్గా ప్రసాద్, మహేష్, నల్లపాటి రాము, రవీంద్ర, దుర్గా, కాకుమాను ఉపేంద్ర, కుర్రా శ్రీహరి, సుమంత్, చల్లగాలి శంకర్ తదితరులు పాల్గొన్నారు. వారితో కేక్ కట్ చేయించి ఇరువురికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎన్డీఏ కూటమి విజయం సాధించినటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ పురంధరేశ్వరి గారి కూటమి రాష్ట్రం ఎన్నడూ లేని విధంగా ఘన విజయం సాధించటం అనేది చాలా గొప్ప విషయంగా మరి భావిస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే తెనాలి నియోజకవర్గంలో ఇద్దరు బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, ఒకరు జొన్నాదుల మహేష్ గారు, ఒకరు కేసర కోటేశ్వరరావు గారు, ఇద్దరు కూడా పార్టీకి అంకిత భావంతో చిత్తశుద్ధితో మరి పనిచేసేటువంటి వ్యక్తులు కనుక పార్టీ అధిష్టాన వర్గం కూడా గుర్తించి మరి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎక్స్ మంత్రిగా పనిచేసేటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుడు మంత్రి గారు అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు కానీ, వీరి అందరి యొక్క సహాయ సహకారాలతో మరి బీసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఇద్దరికీ మరి సివిల్ సప్లై కార్పొరేషన్లో కేసర కోటేశ్వరరావు గారికి, చేనేత విభాగానికి చెందినటువంటి జొన్నాదుల మహేష్ గారికి ఇద్దరు కూడా కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వటం అనేది మనందరం కూడా హర్షించదగ్గ విషయం. భవిష్యత్తులో వాళ్ళకి ఎన్నో పదవులు అలంకరించాలి. అదేవిధంగా పార్టీకి చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తులకి పార్టీ ఆ విధంగా గుర్తింపు ఇవ్వటం అనేది మనందరూ కూడా నాయకులను కూడా మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ రోజున తెనాలిలో పనిచేసే వాళ్ళను గుర్తించి మహేష్ గారికి పద్మశాలి వెల్ఫేర్ సొసైటీలో ఆయన డైరెక్టర్గా నియమించటం, రాష్ట్ర పౌర సరఫరాల భాగంలో మన కేసరి కోటేశ్వరరావు గారికి డైరెక్టర్గా ఇవ్వటం చాలా ఆనందించదగ్గ విషయం. దీనికోసం కష్టపడ్డ వారికి పదవులు రావటానికి కృషి చేసిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అట్లాగే మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో వీరిద్దరు కూడా ఇంతకన్నా మంచి ఉన్నతమైన పదవులు ఆస్వాదించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళిద్దరికి అండగా ఉంటూ ఈ రాష్ట్రానికి మేలు చేసే పనులు చేయాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు తెనాలి తెలుగుదేశం పార్టీలో పార్టీకి అంకితమై పనిచేసిన జొన్నాదుల మహేష్ గారికి, కేసన కోటేశ్వరరావు గారికి డైరెక్ట్ పదవులు రాష్ట్ర వ్యాప్తంగా రావటం చాలా ఆనందదాయకం. వారు పార్టీకి ఎంత సేవ చేశారు అనేది అందరికీ తెలుసు. వారు ఇంతకుముందు కోటేశ్వరరావు గారు ఎంపీపీగా చేసినప్పుడు కానీ, జొన్నాదుల మహేష్ గారు వైకుంఠపురం చైర్మన్గా చేసినప్పుడు కానీ వారు ఎంత మహభూతిగా ఆ పదవులు చేశారో మనందరికీ తెలుసు. వారు ఆ సమయస్ఫూర్తి కానీ ఆ పదవులకి ఉన్నతి తెచ్చే దాంట్లో కానీ వారు చాలా గొప్పగా పనిచేశారు. వారు ఏ పదవులు కాదు, ఎంతకంటే ఉన్నతమైన పదవుల్లో ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాం. ఈరోజు జొన్నాదుల మహేష్ గారు కానీ, కోటేశ్వరరావు గారు కానీ వారి ఎదుగుదలే కాదు, ఎదుటివారి ఎదుగుదల కూడా కోరుకునే మంచి మనుషులు వాళ్ళు.